నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వీణవంక మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకుడు పరిపాటి రవీందర్ రెడ్డి జన్మదినాన్ని వీణవంక మండల కేంద్రంలో టీఆర్ఎస్వి నాయకులు మ్యాడుగోని భరత్, రాపర్తి అరవింద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం అప్పని హరీష్ వర్మ మాట్లాడుతూ వీణవంక మండలంలోని వివిధ గ్రామాలలో మరియు పోతిరెడ్డిపల్లి గ్రామంలోని ఎంతో మంది నిరుపేద కుటుంబాల విద్యార్థుల ఉన్నత చదువులకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద కుటుంబాలకు ఆర్థికంగా సహాయం చేస్తున్నారన్నారు. భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్ల పాటు సలగా ఉండాలని మనసారా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీహెచ్ఆర్ టీం వ్యవస్థాపకులు అప్పని హరీష్ వర్మ, బీఆర్ఎస్వి నాయకులు యారా కుమార్, వల్లాల శ్రీకాంత్, అంబాల శ్రవణ్, మిడిదొడ్డి అనిల్, మిడిదొడ్డి సాయిరాం, మిడిదొడ్డి సాయి కుమార్, తాళ్లపల్లి రాకేష్, రాపర్తి నితిన్, యారా అజయ్, జతిన్ వర్మ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వీణవంక మండల కేంద్రంలో సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పరిపాటి రవీందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. అధికారం ఉన్నా లేకున్నా ప్రజాసేవ చేయాలనే ఒక సంకల్పంతో ప్రజల మధ్య ఉంటూ ప్రజాసేవ చేస్తున్నటువంటి గొప్ప నాయకుడు. నాడు స్వరాష్ట్ర సాధన కోసం ఏర్పాటు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఉండి నేటి వరకు అదే పార్టీలో పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించకుండా పార్టీ ఏదైతే నిర్ణయాలు ఇచ్చిందో ఆ నిర్ణయాలకు అనుగుణంగా పనిచేస్తున్నటువంటి ఏకైక గొప్ప సీనియర్ నాయకుడు పరిపాటి రవీందర్ రెడ్డి గారు. ఆయన యొక్క వేడుకలను ఈరోజు వీణవంక మండల కేంద్రంలో ఇంత ఘనంగా జరుపుకోవడం ఎంతో ఆనందకాయం. అలాగే భవిష్యత్తులో ఆయనే ఇంకా ఉన్నత స్థానంలో ఉండి మాలాంటి ఎంతోమంది యువకులకు ఆదర్శప్రాయంగా నిలవాలని చెప్పేసి కోరుకుంటూ ఆ భగవంతుని ఆయు ఆరోగ్యాలను కలిగించాలని, మాలాంటి యువ నాయకులకు అందరికీ ఆదర్శంగా నిలవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.